వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో రేషన్ కార్డుకి సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. ఇది ఇంపార్టెంట్ అప్డేట్ అని కూడా చెప్పవచ్చు అనమాట. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే మరిన్ని అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ కార్డులు ఉన్నవారిని ఎలక్ట్ చేసిందనమాట. మరి ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేషన్ కార్డులో పేరు ఉండి ఈకేవైసీ చేయించుకొని వారు ఈ నెల 30 తేదీలోగా ఈ యొక్క ప్రక్రియను అయితే పూర్తి చేసుకోవాలని సూచిస్తున్నారు. మరి గతంలో కూడా చెప్పాము, మరి మార్చి ముగిసేసరికి ఇది ఖచ్చితంగా చేయించుకోవాలని కూడా తెలియజేయడం జరిగింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల అమలుకు రేషన్ కార్డు అయితే కీలకం కావడంతో ఈ యొక్క ఈకేవైసీ ఖచ్చితంగా చేయించుకోవాల్సిందే అంటున్నారు. ఇక కేంద్రం కూడా ప్రతి 5 ఏళ్లకు ఒకసారి ఈకేవైసీ చేయించుకుంటే మంచిదనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. వివరాలను అప్డేట్ చేయించుకోవాలంటుంది. మరి మొత్తానికి చూసుకున్నట్లయితే దీనివల్ల చాలా వరకు కూడా డిసడ్వాంటేజెస్ కూడా ఉంటాయి చేయించుకోకపోతే కనుక. కాబట్టి మీలో ఎంతమంది రేషన్ కార్డు అప్డేట్ చేసుకున్నారో లేదో అనేది ఒకసారి మీరు పూర్తిగా తెలుసుకోవాలంటే సచివాలయానికి వెళ్ళిన తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తారు. లేదనుకుంటే రేషన్ కార్డు ఆ బయోమెట్రిక్ అవన్నీ కూడా ఇచ్చేసి రేషన్ తీసుకుంటారో మరి ఆ యొక్క డీలర్ షాపుల దగ్గరికి వెళ్ళినా కూడా మీకు క్లారిటీ అయితే వస్తుంది. రేషన్ కార్డులో చిన్నపిల్లల పేర్లు చేర్చడంతో పాటుగా చనిపోయిన వారి పేర్లను కూడా తొలగింపులో కూడా ఈకేవైసీ చాలా కీలకమని అయితే చెప్పాలి. అలాగే సంక్షేమ పథకాలకు అర్హత గుర్తించేందుకు కూడా ఉపయోగపడుతుంది. మరి ఇందులో భాగంగా ఎవరైనా ఈ యొక్క బయోమెట్రిక్ అనేది, ఈ యొక్క వెరిఫికేషన్ అనేది పూర్తి చేసుకోకపోతే కనుక ఖచ్చితంగా చేసుకోండి. ఎందుకంటే వాళ్ళకి పథకాలు కూడా ఆగిపోయే అవకాశాలు ఎంతైనా ఉన్నాయి. మరి ఇప్పుడే వచ్చిన ఈ యొక్క అప్డేట్స్ ప్రకారం చూసినట్లయితే ముందు చెప్పిన మాటే ప్రభుత్వం మరోసారి గుర్తు చేస్తుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈకేవైసీ పెండింగ్లో ఉన్న వారి జాబితా ఇప్పటికే రేషన్ డీలర్ల దగ్గర ఉండగా వారి దగ్గరే ఈకేవైసీ వివరాలను అయితే నమోదు చేస్తున్నారు. అడ్రస్ మారిపోయిన వారి పేర్లు కూడా పెండింగ్లో ఉంటుండగా మరి వీరు ఆన్లైన్లో ఈకేవైసీ స్టేటస్ ఏంటో సొంతంగా తెలుసుకోవచ్చని కూడా చెప్తున్నారు అనమాట అధికారులు. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ డీలర్, అదేవిధంగా ఎండియు వాహనాలు ఈ యొక్క ఈపోజ్ మిషన్ అందుబాటులో అయితే ఉంటుంది. అందులో లబ్ధిదారుల రేషన్ కార్డు వివరాలు అయితే నమోదు చేస్తే చాలు, కుటుంబ సభ్యుల వివరాలన్నీ కూడా ఈజీగా తెలుసుకోవచ్చు. ఒకవేళ ఆ పోజ్ మిషన్లో ఎర్ర రంగు ఈకేవైసీ పెండింగ్లో ఉన్నట్లుగా గుర్తించాలి. మరి ఇది ఒక చిన్న సిమ్టమ్ అని కూడా మనకి అర్థమవుతుంది ఈ యొక్క మార్క్ అనేది. ఒకవేళ కనుక ఆ గ్రీన్ కలర్ అంటే ఆకుపచ్చ రంగులో ఉంటే కనుక వారి ఈకేవైసీ అనేది పూర్తయినట్లు లెక్క. సో దాన్ని కూడా మీరు గమనించవచ్చు. అయితే రెడ్ కలర్ అంటే ఎర్ర రంగు గడిలో పేరు ఉన్నవారు వేలుముద్ర వేస్తే చాలు ఈకేవైసీ అనేది పూర్తవుతుంది. మీకు ఈకేవైసీ ముద్రలు అనేది పడకపోతే ఖచ్చితంగా మీరు సచివాలయానికి వెళ్ళి మీ యొక్క సమస్య ఏంటనేది తెలియజేయండి. మొత్తానికి ఏదేమైనా సరే ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవడానికి ఈ నెల 30వ తేదీ అనేది డెడ్ లైన్గా అయితే విధించారు.
మరీ మరీ గుర్తు చేస్తుంది ప్రభుత్వం అంటే మీరే అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ కనుక మీరు దీన్ని పూర్తి చేసుకోకపోతే రేషన్ కార్డు నుంచి మీరు తప్పించడం జరుగుతుంది. అంటే రేషన్ కార్డు అనేది మీకు తొలగించడం జరుగుతుంది. మీరు అది గమనించాలి. 5 ఏళ్ల లోపు ఉన్న వాళ్ళంటే పిల్లలండి. మరి 18 ఏళ్ళ వయసు పడిన వాళ్ళకి ఏంటంటే వేలిముద్ర అనేది పడదు. సో ఇవన్నీ గుర్తించాలి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి మరొకసారి ఈ యొక్క అప్డేట్ అయితే చెప్పారు. మరి మిగిలిన అందరూ కూడా ఈ యొక్క ప్రక్రియ అయితే పూర్తి చేయాల్సిందే అని అధికారులు కోరుతున్నారు.